హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ vlogs ఛానల్కి స్వాగతం. ప్రతి ఒక్కరు నా ఛానల్ని చూస్తారని, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే నోటిఫికేషన్ దగ్గర బెల్ బటన్ క్లిక్ చేసి లైక్ చేసి అన్ని వీడియోలు చూడగలరు అని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని ప్రార్థించుకుంటున్నాను. Welcome back మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ vlogs ఛానల్లో. ఈ రోజుల్లో నాతో సహా ప్రతి ఒక్కరికి ఒక అనారోగ్య సమస్య అనేది ప్రతి ఒక్కరికి వెంటాడుతుంది. ఏంటి చెప్పండి? Hair fall. అదేవిధంగా జుట్టు రాలిపోవటమే కాదు, మనకి ఇతరత్ర అనారోగ్య సమస్యలన్నీ కూడా ఎదురుపడుతున్నాయి. వాటన్నిటిని ఇప్పుడున్న పొల్యూషన్ కాలంలో కొంచెం తగ్గించుకోవడానికి ఇంట్లో రక్తహీనత అనేది లేకుండా, అలాగే కంటి చూపు మందగించకుండా, అదేవిధంగా కొంచెం ఈ మధ్య మనకి కరోనా వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరికి మతి మరుపు వచ్చేస్తుంది, నాతో సహా అండి. వీటన్నిటిని కొంచెం కొంచెంగా మనం తగ్గించుకోవాలి అంటే ఈ హెల్దీ అయిన ఆహారాన్ని ఇంట్లోనే ప్రిపరేషన్ చేసుకోవాలి కదా. హెల్దీ లడ్డు చూపించేస్తాను. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎంత బలవర్ధకంగా ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉపయోగకరమైన రెసిపీ అండి. చిన్న వాళ్ళ దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా the best the best laddu. ఏం కావాలి చేసుకుంటూ చూసేద్దాం. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. కొంచెం కొంచెం ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు, మీకు నచ్చినంత క్వాంటిటీతో కూడా చేసుకోవచ్చు. నేను చెప్పేస్తాను, చూసేయండి. ముందుగా అవిసె గింజలు. ఇవి ఆడవాళ్ళకి the best వరం అనే చెప్పొచ్చండి. భూమిలో దొరికే వరం అనే చెప్పొచ్చు, భూమి మీద దొరికే వరం అనే చెప్పొచ్చు.
అవిసె గింజలు, అదేవిధంగా నువ్వులు. మనకి రక్త శుద్ధికి కానీ రక్తం పట్టడానికి కానీ నువ్వులు బాగా దోహదపడతాయి. పొట్టు తీయకుండా ఉండేటటువంటి నువ్వులు తీసుకోండి, చూడండి. అలాగే తామర పేలాలు, ఇవి కొంచెం రేట్ ఎక్కువగా ఉన్నా కానీ దీనిలో ప్రోటీన్స్ అనేవి ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటాయి. అదే అదేవిధంగా సగ్గుబియ్యం, బక్కగా ఉన్న వాళ్ళకి, బాగా సన్నగా ఉన్న వాళ్ళకి the best అండి. ఇవైతే మాత్రం లావుగా చేస్తాయి. అదే విధంగా ఆ మనకి నీరసం అనేది రాకుండా బాగా ఉపయోగపడుతున్నాయి. అలాగే బాదము, అదేవిధంగా అదేవిధంగా ఓట్స్ ఓట్స్ అదేవిధంగా బెల్లం పొడి, బెల్లమైనా తీసుకోవచ్చు, బెల్లం పొడి అయినా తీసుకోవచ్చు. అదేవిధంగా నెయ్యి, గడ్డగట్టిందండి చలికి, అందుకే వేడి నీళ్ళల్లో పెట్టాను అనమాట. ముందుగా వీటన్నిటిని బాండి వెలిగి స్టవ్ వెలిగించుకొని వన్ బై వన్ వేయించుకుందాము. బాదం, పల్లీలు, సన్నని మంట మీద ఇవన్నీ వేయించుకోవాలి, లేదంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటాయండి. సన్నని మంట మీద వేయించుకోవాలి. పప్పులన్నీ కూడా చక్కగా వేగాలన్నమాట. చూసారా, ఈ విధంగా ఈ విధంగా పొట్లు అనేవి పగులుతాయి మంచిగా వేగితే. వీటిని బాగా వేయించుకుంటేనే మనకి లడ్డు ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, రుచికరంగా ఉంటుంది. లేదు అంటే పులుపు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ నువ్వులు, తామరపేలాలు, అవిసె గింజలు వీటిని కూడా వేయించేసుకుందాం. ఏదైనా సరే కొంచెం చిన్న మంట మీద వేయించుకోండి, లేదంటే గనక పైన మాడిపోతాయి, లోపలైతే ఆ వేగవు. ఎక్కువ మంట పెట్టేసినా కానీ మళ్ళీ పైన బాగా మాడిపోతాయి కదా, అందుకే సన్నని మంట మీద వేయించుకోవాలి. అప్పుడైతేనే లోపల దాకా వేగుతాయి, మనకి లడ్డు కూడా రుచికరంగా వస్తుంది. ఎంతో బలవర్ధకమైన ఆహారం అండి. రోజుకి ఒక లడ్డు తిన్నా మనకి పూర్తి పోషకాహారం అందుతుంది. మనకి నువ్వులు కానీ అలాగే అవిసె గింజలు కానీ ఇలా వేగేటప్పుడు చిటపటమంటాయండి, చూసారు కదా.
ఓట్స్ని కూడా చక్కగా క్రిస్పీగా వేయించుకుందాము. మనం వేటిని కూడా నెయ్యి వేసి వేయించట్లేదు. లడ్డు చుట్టుకోవడానికి నెయ్యి అనేది నెయ్యి అనేది యూజ్ చేస్తాము. ఇలా వేయించుకోవడానికి మాత్రం ఇలా డ్రైగానే వేయించుతాం అనమాట. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా. మీకు ఇంకా దీనిలో కావాలి అంటే మీకు నచ్చిన ఐరన్ కంటెంట్ ఉండేటటువంటి ప్రోటీన్స్ పదార్థాలని యాడ్ చేసుకోవచ్చు. ఎండు ఖర్జూర, అదేవిధంగా ఇంకా రకరకాలుగా మనకి ఎండు ద్రాక్ష ఇలాంటివన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ ఇవి వేస్తున్నా. ఇదేమంటే మనం లడ్డు నిల్వ ఉన్నా కానీ మనకి కాన్ ఈ వేసిన పదార్థాల వల్ల పాడైపోదు. టేస్ట్ వైజ్గా బాగుంటుంది, అదేవిధంగా నిల్వ కూడా ఉంటుంది అనమాట. హెయిర్ ఫాల్కి, కంటి చూపుకి, అలాగే మతి మరుపుకి, అదేవిధంగా అన్ని రకాల రక్తహీనతకి కానివ్వండి, ఎముకలు స్ట్రాంగ్గా ఉండటానికి కానివ్వండి, ఇప్పుడు నేను చేసే ఈ లడ్డు అనేది చాలా దోహదపడుతుంది. మస్ట్ అండ్ should బీగా తయారు చేసుకోండి తప్పకుండా. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా చాలా పౌష్టికమైన ఆహారం. వీటిని కూడా ఒకసారి చక్కగా చల్లార్చుకొని మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా మెత్తగా పొడి చేసుకుందాము. మొత్తం కలిపి చక్కగా వీటన్నిటిని చల్లార్చుకున్న తర్వాత మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకొని చక్కగా పొడి చేసేసుకుందాము, పౌడర్ లాగా. ఇట్లా చేసుకోండి పొడి. చూసారు కదా, ఫైన్ పొడి, మరీ మెత్తగా కాదు, మరీ బరగ్గా కాదు, ఫైన్ పొడి కనిపిస్తుంది కదా చక్కగా. ఇప్పుడు మొత్తం ఈ విధంగా పొడి చేసుకుందాం. ఫైనల్లీ మనం అన్ని కూడా పౌడర్ చేసి పెట్టుకున్నాం. అదేవిధంగా ఎండు ఎండు ఖర్జూర ఈ విధంగా విత్తనాలు తీసేసుకొని పెట్టుకున్నాను అనమాట. దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం. దీన్ని వేయించాల్సిన పనేం లేదు, ఎందుకంటే ఎండు ఖర్జూర కాబట్టి ఇలాగ వేసేసుకోవచ్చు. ఒకవేళ వేయించుకోవాలి అనుకుంటే నేతిలో వేయించుకోండి. నేనైతే ఈ విధంగానే పౌడర్ చేసేసుకుంటున్నా.
ఎండు ఖర్జూరాన్ని మెత్తగా పొడి చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని కూడా ఈ మిక్స్ చేసుకున్న పొడిలో కలిపేసుకుందాము. అదేవిధంగా బెల్లం పొడి కూడా వేసేసుకొని ఇప్పుడు మొత్తం అన్నీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. తగినంత బెల్లం వేసుకొని దీనిలో ఎక్కువ స్వీట్ అనేది వేయక్కర్లేదు, ఎందుకంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్లోనే కొంచెం స్వీట్నెస్ అనేది ఉంటుంది కాబట్టి బెల్లం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదు అనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. మొత్తం ఈ విధంగా మిక్సీ చేసుకున్నాక యాలకుల పొడి కొద్దిగా కలుపుకుందాము, సువాసన కోసం బాగుంటుంది, స్వీట్ కదా. ఇప్పుడు ఇవన్నీ యాలకుల పొడి వేసాక మొత్తం చక్కగా కలిపేసుకొని తగినంత నెయ్యి పోసుకొని చక్కగా లడ్డులా చుట్టుకోవచ్చు. లేదు ఇలా కాదు అనుకుంటే రెండు టీ స్పూన్లు ఒక గ్లాసు పాలల్లో ఒక గ్లాసు పాలల్లో రెండు టీ స్పూన్ల పొడి వేసుకొని చక్కగా కలుపుకోవచ్చు అనమాట. అలా కూడా తాగేసేయచ్చు. ఇది రెండు విధాలా కూడా మనకి చాలా మంచిది. చిన్నపిల్లలకి పాలల్లో కలిపి ఇవ్వచ్చు, లేదు అంటే లడ్డు చుట్టేసుకొని తినొచ్చు. ఎన్నో బెనిఫిట్స్ మన జుట్టు రాలకుండా ఉండడానికి, కంటి చూపుకి, ఎముకల పుష్టికి, అలాగే స్కిన్ ఎలర్జీస్కి. నేను చాలా వీడియోస్లో ఈ అవిసె గింజల గురించి కానివ్వండి, అదేవిధంగా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ కూడా ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క విశిష్టత ఉంది కాబట్టి నెయ్యి వేసుకొని తగినంత ఈ విధంగా కలిపేసుకున్నాక చక్కగా మనకు కావలసిన షేప్లో కావలసిన సైజులో లడ్డూని చుట్టేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం అవిసె గింజలు అంటే జిగురు పదార్థం కదండి, మనం నెయ్యి వేసి అలా కలుపుకునేటప్పుడు కొంచెం జిగురుగా వస్తుంది, ఏం కాదనమాట. ఈ విధంగా లడ్డు చుట్టుకొని మీరు కావాలి అంటే పైన గార్నిషింగ్ కోసం బాదం పప్పు, పిస్తా పప్పు, లేదు అంటే జీడిపప్పు పైన పెట్టేసుకొని ఆ విధంగా లడ్డు చుట్టుకొని రౌండ్ షేప్లో చూసారా ఎంత కలర్ఫుల్ ఉందో కదా. నెయ్యి వేసిన తర్వాత చూస్తుంటే నేను నోరు ఊరుతుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, పౌష్టికాహారం, ఎంతో బలవర్ధకమైన ఆహారం అండి. చిన్న పెద్ద అనే ఏజ్ అనేది చూసుకోకుండా అందరూ కూడా తినేసేయచ్చు. ఈ రోజుల్లో ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ కూడా ఈ తిండి వల్ల, ఈ పొల్యూషన్ వల్ల ఆరోగ్యం అనేది సరిగా ఉండట్లేదు. అలాగే చాలా వీక్ అయిపోతున్నారు కదా, నిద్రలేమి ఎక్కువగా ఉంటుంది ఇప్పుడున్న పనుల వల్ల. అలాంటి వారికి కూడా ఇది ఒక ఆయుర్వేద మందులాగానే పనిచేస్తుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి కావాలంటే ఈ విధంగా చేసుకోండి. అలాగే ఎన్నో ఏమని చెప్పాలి దీన్ని, ఒక ఆరోగ్య నిధి అండి, ఆరోగ్య నిధి అని చెప్పొచ్చు. ఎందుకంటే నాకు కూడా ఈ మధ్య కొంచెం హెల్త్ బాగోలేదు. నా గురించి అలాగే మీ గురించి మన ప్రేక్షకులందరూ కూడా ఆరోగ్యం కాపాడుకోవాలి, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. మీ అందరు కూడా చూసి మా ఛానల్ని ఆదరించండి తప్పకుండా. మా చిన్న ఛానల్కి మీ పెద్ద సపోర్ట్ ఇవ్వండి. పెద్ద పెద్ద వాళ్ళ ఛానల్స్కే కాదండి, మా లాంటి చిన్న వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి. నేను వీడియోలు మొత్తం కేటాయించి చేద్దామని చూస్తాను. ఇప్పుడు టైం పన్నెండు గంటలు అయింది. డే టైంలో డ్యూటీకి వెళ్తూ నాకు పగలు చేయడానికి కుదరక ఈ టైంలో చేసుకుంటున్నాను. నా కోసం మీకోసం కూడా అండి. చేసుకో ఇలాంటి ఇంగ్రీడియంట్స్తో మీరు చేసుకొని తిని ఆరోగ్యం కాపాడుకుంటారని మీ గురించి. అలాగే నాకు వీడియో ఉంటుంది, నాకు ఎంత కష్టపడ్డా సబ్స్క్రైబర్లు రావట్లా, టైమింగ్ రావట్లా, లైక్స్ రావట్లేదు, మీ సపోర్ట్ ఇస్తారు అన్న ఉద్దేశంతో నేను, ఎందుకంటే యూట్యూబ్ మీదే ఆధారపడవచ్చు కానీ ఎటువంటి ఉపయోగం లేదండి. ఇప్పుడు ప్రజెంటు ఏదన్నా కొంచెం మనీ వస్తుంటే ఇంటి రెంట్లు కట్టుకోవాలి, మెయింటెనెన్స్ ఖర్చులు ఉంటాయి కదండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎన్నో సమస్యలు ఉంటాయి, అవన్నీ తీర్చుకోవాలంటే కొంచెం డబ్బులు అనేవి రావాలి కదండి. పని మానేసుకొని దీని మీద డిపెండ్ అవ్వాలంటే నాకు రూపాయి కూడా యూట్యూబ్ నుంచి ఏం రాలేదు. ఎందుకంటే టైమింగ్ రాలేదు నాకు, ఇంకాను లైక్స్ రాలేదు, సబ్స్క్రైబర్లు పెరగట్లేదు. మా మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. మంచి మంచి ఆరోగ్య విషయాలతో పాటు మంచి మంచి గుళ్ళ గురించి, అలాగే మంచి మంచి విషయాలు, అలాగే ఇలాగే ఉపయోగపడే ఎన్నో రెసిపీస్ని మీకు అందరికీ చేసి చూపిస్తాను. ప్లీజ్ అండి, బ్లెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. చూసారు కదండి, ఎంతో హై ప్రోటీన్ ఉన్నటువంటి మల్టీపర్పస్ లడ్డు రెడీ అయిపోయింది. ఎన్నో ఆరోగ్య విషయాలు, ఆరోగ్య గని అని కూడా అనొచ్చు. ఎందుకంటే అన్ని ఉపయోగాలు ఉంటాయి ఈ లడ్డు తినడం వల్ల. నాకే కాదండి, మీ అందరికీ కూడా ఆరోగ్యం మంచిగా ఉంటుంది. తప్పకుండా ఈ ప్రోటీన్స్ అన్నీ కూడా మీ అందరికీ, మీ ఫ్యామిలీ అందరికీ అందాలి. అదేవిధంగా అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి లడ్డుని మీకు షేర్ చేశాను. తప్పకుండా మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆల్ అనే నోటిఫికేషన్ దగ్గర బెల్ బటన్ క్లిక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పూర్తి వీడియోనైతే తప్పకుండా చూడండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చూసారు కదా, ఎన్నో ఆరోగ్య గని అని చెప్పాను కదా, ఎన్నో ఆరోగ్య విషయాలు దాచుకున్నటువంటి మల్టీపర్పస్ లడ్డు. ఎన్నో అవిసె గింజలు కానివ్వండి, పల్లీలు కానివ్వండి, ఓట్స్ కానివ్వండి, సగ్గుబియ్యం కానివ్వండి, నెయ్యి, బెల్లం, దీనిలో what not ఏం లేదని చెప్పాలి చెప్పండి. అన్ని ఆరోగ్య విషయాలు ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి, పూర్తి వీడియోని చూడండి, చేసుకోండి. Thank you, ధన్యవాదాలు మరి ఒకసారి అందరికీ కూడా. సబ్స్క్రైబ్, మీ అందరి దీవెనలు అందిస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.